అస్సలాము hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఈ రోజు లంచ్ కోసం నేను ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను, చూసేయండి. వేడి వేడి రైస్ అండ్ కర్రీ ఏం ప్రిపేర్ చేశాను అనుకుంటున్నారు? చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై. కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి కానీ బ్లాక్గా లేవు, మరి వీడియోలో ఎందుకు ఇలా కనిపిస్తున్నాయో తెలియడం లేదు. బెండకాయ ఫ్రై మళ్ళీ కలుపుకోవడానికి ఏంటి అనుకుంటున్నారా? రెండు పచ్చళ్ళు అయితే ఉన్నాయండి. దీనిలో మా హస్బెండ్కి ఏది ఇష్టమైతే అది వేసుకొని తింటారు. ఇది వచ్చేటప్పటికి అల్లం పచ్చడి, ఇది వచ్చేటప్పటికి టమాటా పచ్చడి. ఈ రెండిట్లో ఏది ఇష్టమైతే అది వేసుకొని బెండకాయలు నంచుకొని తినడమే ఈ రోజుకి. విసుకొచ్చేస్తుంది ఫ్రెండ్స్, రోజు ప్రిపేర్ చేయాలి అంటే ఒకటికి రెండు కర్రీస్ ప్రిపేర్ చేయాలంటే. అందుకని ఈరోజైతే సింపుల్. లాస్ట్లో తాగడానికైతే మజ్జిగ. ఏమంటారు మరి? వీడియో నచ్చిందా? మజ్జిగ లాస్ట్లో. లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Okay, bye bye friends.